ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో తులారాశి వారు ఎన్నో మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారు. అలాగే మే ముప్పై ఒకటి తేదీ శనివారం తులారాశి వారు మీ జీవిత గమ్యాన్ని చేరబోతున్నారు. మరి ఇంతకీ మే ముప్పై ఒకటి తేదీ శనివారం తులారాశి వారు వారి యొక్క జీవిత గమ్యాన్ని ఏ విధంగా చేరబోతున్నారు, ఇంతకీ వారికి ఉన్నటువంటి గోల్ ఏంటి, అదేవిధంగా రాబోయే రోజుల గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
వ్యతిరేకంగా ఉండబోతున్నాయా, అలాగే గోచర ఫలితాలు ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నాయి, అదేవిధంగా మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, తులారాశి వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుంది. అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరమే ఉండదు. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పై అధికారుల నుంచి ఈ సమయంలో మెప్పును సైతం పొందుతారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకే మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారుతుంది. అయితే మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవ్వాలంటే మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయండి. ఎప్పుడైతే స్వార్థంతో కోరుకుంటారో అవి జరగవు, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. అదేవిధంగా గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా తులారాశి వారికి లాభం వస్తుంది. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. గుర్తుపెట్టుకోండి తులారాశి వారు, కష్టే ఫలేని సిద్ధాంతాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అసలు తిరుగు అనేది ఉండదండి.
అయితే కష్టాన్ని మనం అనుకుంటాం కదండి, ఎవరైతే కష్టపడతారో వారికే ప్రతిఫలం అనేది దక్కుతుంది. కష్టపడని వ్యక్తులకు ప్రతిఫలం రావాలని ఆశిస్తే అది దురాశ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం ఏదైతే కష్టపడ్ కష్టపడతామో అంత మాత్రమే మన సొంతం అవుతుంది. మనం పడే కష్టానికి ప్రతిఫలం అనేది దొరుకుతుంది. అంతేకాకుండా కూర్చుని చోట కూర్చుండి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనుచందాన మీరు అక్కడే ఉంటారు, కష్టపడరు. కానీ అంటే ఎనిమిది గంటలు కష్టపడ్డ వ్యక్తికి, పన్నెండు గంటలు కష్టప కష్టపడ్డటువంటి వ్యక్తికి, ఇరవై నాలుగు గంటలు కష్టపడే వ్యక్తికి చాలా తేడా ఉంటుందండి. కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వారికి ఎప్పుడు కూడానండి మోసం అనేది జరగదు. వారికి అనుకున్నవన్నీ కూడా అండి, ఎవరైతే ఎక్కువ కష్టపడతారో వారి పేదరికంలో ఉండి ఇటువంటి పరిస్థితి నాకు వచ్చింది, నా బిడ్డలకు రాకూడదు అని ఎవరైతే నిరంతరం కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారో అటువంటి thularasi వారికి thularasi వారు రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని పొందుకోబోతున్నారు. మీకు కష్టాన్ని తగినట్లు కాదండి, మీరు ఒకంత కష్టపడితే దేవుడు మీ పైన దయా జాలి తలచి మీరు మీకు రాబోయే రోజుల్లో మంచి మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. నిజంగా మీరు ఆశ్చర్యపోతారండి. అటువంటి ఫలితాలను మీరు మీ జీవితంలో చూడబోతున్నారు. నిజంగా జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారు రాబోయే రోజుల్లో అదృష్ట యోగం మిమ్మల్ని వరించబోతుంది. రెడీగా ఉండండి. ఎవరైతే కష్టపడతారో అటువంటి వారికి ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత, మీ ఫేట్ అనేది మారబోతుందండి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలను సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు ఆర్థిక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారండి. డబ్బు ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేస్తారు. ఇటువంటివి చేస్తూ ఉంటారండి thularasi వారు. అదేవిధంగా వీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క రాశి వారు చదువుల్లో, ఉద్యోగాల వీరి యొక్క అంటే వీరి యొక్క పిల్లలు ఉంటారు కదండి, మగవాళ్ళు కానివ్వండి, మగబిడ్డలు కానివ్వండి, ఆడబిడ్డలు కానివ్వండి, రాబోయే రోజుల్లో వారి యొక్క చదువుల్లో కింగ్ లాగా రాణిస్తారు. మీకు అంటే తల్లిదండ్రులైన మీకు చాలా రకాలుగా మంచి పేరు ప్రఖ్యాతులను సొంతం చేసుకుంటారు. అదేవిధంగా ఉద్యోగాలు కూడా మీ పిల్లలు బాగా రాణిస్తారండి. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇంకెంతకంటే మీ మీ కడుపున పుట్టిన వారు ఇంతకంటే మీకు ఇంతకంటే పెద్ద గిఫ్ట్ ఏమిస్తారు చెప్పండి. అదేవిధంగా రాబోయే రోజులు మీకు పూర్వీకుల నుంచి ఆస్తులు కూడా కలిసి రాబోతున్నాయండి. ఇక కోర్టు తగాదాలో ఉన్నట్టు మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు మళ్ళీ మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంత లాభపడబోతున్నారండి. మీరు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మీ కొలీగ్స్ రూపంలో కూడా మీరు ఎంతో మెప్పును సైతం పొందబోతున్నారు. వారి ద్వారా మీకు చాలా రకాలుగా బెనిఫిట్స్ అనేవి కలగబోతున్నాయి. వారు మీకు వర్క్ పరంగా చాలా సపోర్ట్ చేస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీకు ఆర్థికంగా లోటు అనేది అస్సలు ఉండదండి. దైవబలం మీకు తోడు కాబోతుంది. దాంతో మీరు ఏది తలుచుకున్నా అది మీ సొంతం అవుతుందండి. అంటే నిస్వార్థంగా కోరికలు గుర్తుపెట్టుకోండి. స్వార్థపూరితంగా మనం ఏది కోరుకున్నా అది అసలు జరగని పనండి. మీరు ఎటువంటిది కోరుకున్నా అంటే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది మీ సొంతం కాబోతుంది రాబోయే రోజుల్లో. ప్రతి విషయంలో మీకు పలానా వస్తువు కావాలంటే అసలు మీరు దిగులు చెందాల్సిన అవసరం ఉండదండి. రాబోయే రోజుల్లో అందుకు మీకు దైవ బలం తోడుగా ఉండటం వల్ల ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే కష్టే ఫల సిద్ధాంతాన్ని నమ్ముకున్న thularasi వారికి కన్నీళ్ళు అనేవి రావండి. గుర్తుపెట్టుకోండి, దైవం మీకు అండగా తోడుగా ఉందన్న విషయం మీకు గుర్తుంటే ఎప్పుడైనా సరే thularasi వారు ఈ విషయాన్ని మీ మైండ్లో ఉంటే అసలు మీ కళ్ళలోంచి నీళ్ళు అనేవి రావు. అదేవిధంగా మీకు భయం అనేది అస్సలు ఉండదండి. ఎందుకంటే సేఫ్ సైడ్ ఉన్నటువంటి thularasi వారు ఎప్పుడైనా సరే అండి మీ బిడ్డల రూపంలో కానీ, మీ బిడ్డలకి కానీ, మీ మీ ఇంట్లోని వ్యక్తులకు కానీ, మీకు కానీ ఎప్పుడైనా సరే మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకుని, అంటే మీకు ఏదైనా సరే ఒక పాలసీ రూపంలో కట్టడం కానీ, లేదు అంటే మీ పేర్ల మీద ఏమైనా అమౌంట్ కనుక సేవ్ చేసినట్లయితే ధైర్యం అనేది వస్తుంది ప్రతి ఒక్కరికి. సో ఏంటంటే ఆ ఏమవుతుంది రేపటి రోజు మేము సేఫ్ సైడ్ ఉన్నామన్న ధీమాతో చక్కగా హ్యాపీగా బతకగలుగుతారు. ఒక భరోసా అనేది ఉంటుందండి. ఇకపోతే మే ముప్పై ఒకటి తేదీన శనివారం thularasi వారు మీ జీవిత గమ్యాన్ని చేరుకోబోతున్నారు. ఎవరైతే మీలో ఫారిన్ కంపెనీస్లో జాబ్ చేయాలన్న కోరికతో అటువంటి ప్రయత్నాలు విపరీతంగా చేసి మీ జీవిత గమ్యానికి చేరుకోవాలనుకుని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి ఖచ్చితంగా పక్కాగా మే ముప్పై ఒకటి తేదీ శనివారం thularasi వారికి ఫోన్ కాల్ వస్తుందండి. మీ యొక్క జాబ్ కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. దాంతో మీరు మీ యొక్క జీవిత గమ్యాన్ని చేరుకుంటారు. మీ గోల్ మీరు రీచ్ అవుతారు. అనుకున్న విధంగా ఏ కంపెనీలో జాబ్ రావాలి, ఎక్కడైతే జాబ్ రావాలి, ఎంత ప్యాకేజ్ రావాలనుకుంటారో అంతకు మంచిగా మీరు ఒకంత తలుచుకుంటే దైవం రెండింతలు మీకు హెల్ప్ చేస్తుందండి. ఆ విధంగా మీ జీవిత గమ్యాన్ని చేరుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. సో చూసారు కదా thularasi వారు మే ముప్పై తేదీ శనివారం మీ జీవిత గమ్యాన్ని ఏ విధంగా చేరుకోబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks.